నమస్తే, welcome to R Voice. మేము జర్నలిస్ట్ నవత. మాధవీలతకు సంబంధించి జేసీ మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియా వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. జేసీ ప్రభాకర్ ఎక్కడో విజ్ఞత దాటిపోయి తన వయస్సును మర్చిపోయి మాట్లాడిన మాటలు కొంత అసహ్యంగా కూడా అనిపిస్తున్నాయి. ఇది ఎవరినో విమర్శించాలి అని, ఎవరినో ఎత్తి చూపాలి అని కాదు. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు మినిమం కామన్ సెన్స్ ఉపయోగించాలి. అంటే ఆడపిల్లలే కదా, వీళ్ళని ఎలా విమర్శించినా ఏం కాదు, ఏం మాటలన్నా ఏం కాదు, వాళ్ళ బాడీ షేప్ గురించి వర్ణించినా ఏం కాదు, అలా మాట్లాడితే మేము మొగాలమైపోతాం, గొప్పోలమైపోతాం అనుకుంటే అది తప్పు. ఏదైతే డిసెంబర్ 31 రాత్రికి సంబంధించి మహిళలకు మాత్రమే అంటూ ఓ ఈవెంట్ జరుగుతుందో ఆ ఈవెంట్కి సంబంధించి మాధవీలత కొన్ని వ్యాఖ్యలు చేసింది, సేఫ్ కాదు అంటూ. ఆ వ్యాఖ్యలకు ప్రతిఘటిస్తూ జేసీ ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు నిజంగా కొంత అసహ్యంగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఈ వీడియోకి సంబంధించి నేను పూర్తిగా మాట్లాడే ముందు అసలు వాళ్ళిద్దరు ఏం మాట్లాడారు అన్నది మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
31st night ఏదైతే తాడిపత్రిలో జేసీ పార్క్ దగ్గర, ఇది పెన్నా నది ఒడ్డున ఉంటుందన్నమాట. సో అది వెరీ వెరీ సెన్సిటివ్ ఏరియా. అక్కడ ఏంటంటే కొంచెం పనికిమాలినటువంటి వ్యక్తులు ఏదైతే గాంజా చాలా ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రదేశము. అక్కడ ఈ మహిళల కోసం న్యూ ఇయర్ నైట్. సో దయచేసి నేను మహిళలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రాత్రి 1 గంట వరకు అక్కడ మీరు న్యూ ఇయర్ సంబరాలు చేసుకొని తిరిగి మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళే ప్రక్రియలో మీరు వాడేటటువంటి ట్రాన్స్పోర్ట్ టూ వీలర్ అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, లేక ఏదైనా అవ్వచ్చు, దారి మధ్య మార్గంలో ఏమన్నా జరిగితే ఎవరు మీ సెక్యూరిటీకి రక్షణ కల్పిస్తారు? ఏం జరుగుతుంది అక్కడ? సో కాబట్టి ఈ మహిళల సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
సబ్ క్యాస్ట్ బజరంగ్ దళ ఇంకా ఏంటంటే ఉన్నాయా? పరిషత్ మంచి అమ్మాయినైనా పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద ప్రాస్టిట్యూట్. ఎస్, ఆ ఊర్లో ఒక 2 నెలలు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్ ఇల్లు చూసినారు, మా సూర్యమణి ఇండ్లు వాడినారు. మంచిదాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, ఉత్తబిత్తల రోజా పువ్వులు వేసుకుంది. ఫోటో పెట్టినారు వీళ్ళు మా వాళ్ళు కూడా.
నాకు తెలియక అడుగుతా, అసలు ఆయన మాట్లాడిన మాటలకు అర్థమైతే నాకు తెలియలేదు. అసలు ఏం జరిగింది అంటే, సినీ నటి మాధవీలత, ఈమె ఇప్పుడు బీజేపీ నాయకురాలుగా కొనసాగుతోంది. ఈయన jc prabhakar reddy ఈమె గురించి అత్యంత జుగుత్సాకరమైన వ్యాఖ్యలు చేశారు. ఏకంగా ప్రాస్టిట్యూట్ అంటూ తీవ్రమైన ఆరోపణలు చేయడమే కాదు, బాడీ షేమింగ్ చేస్తూ ఆమె బాడీకి సంబంధించి కూడా మాట్లాడారు. అసలు దీనికి కారణం ఏంటి అనంటే, డిసెంబర్ 31 రాత్రి న్యూ ఇయర్ వేడుకలకు జేసీ పార్క్, జేసీ దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక ఈవెంట్ నిర్వహించారు. దానికి ఓన్లీ ఫర్ లేడీస్ అంటూ కూడా యువతులు మహిళలకు మాత్రమే అని అనుమతించారు. దీనిపై స్పందించిన మాధవీలత అలాంటి పార్టీలకు వెళ్ళొద్దంటూ ఓ వీడియోను పెట్టారు. గంజాయి బ్యాచ్ తిరిగి అలాంటి ఏరియాలో మహిళలు ఒంటరిగా అసలు వెళ్ళకూడదు, ఒకవేళ ఏదైనా జరిగితే కోలుకోవడం కష్టం, కాబట్టి దయచేసి వెళ్ళకండి అని చెప్పి మాట్లాడారు. ఇందులో తప్పేముంది సార్? ఎక్కడో పెన్నా నది ఒడ్డున జేసీ పార్క్లో మహిళలకు మాత్రమే అంటే అది ఈరోజు పట్టపగలు ఉయ్యాలలో ఉన్న 6 నెలల పసిపిల్ల నుంచి మంచం మీద పడుకున్న 60 ఏళ్ల ముసలుల వరకు ఆడదాన్ని చూస్తే చొల్లుగార్చుకునే ఎదవలు ఎక్కువైపోయిన రోజులు. అలాంటిది డిసెంబర్ 31 నైట్ అంటే ఈ నది ఒడ్డున బీచ్ల దగ్గర ఎలా ఉంటుందో సంత తెలియంది కాదు. సరే, వాళ్ళు గంజాయి బ్యాచా, మందు దాగిన బ్యాచా, ఇంకో బ్యాచా అనేది పక్కన పెట్టేస్తే, అలాంటి దగ్గర ఓన్లీ ఫర్ లేడీస్ అనే ఒక ఈవెంట్ జరిగితే ఆ దారిలో వెళ్ళేటప్పుడు మీరు చూస్తున్నారో లేదో ఓలా, ఊబర్ ఇలా చాలా చాలా ర్యాపిడో ఇలా ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా దగ్గర బైక్స్ బుక్ చేసుకొని ఆటోలు బుక్ చేసుకొని ఇబ్బంది పడ్డ ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే తెలంగాణలో ఒక సంఘటన జరిగింది, దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాడికి జైలు శిక్ష కూడా పడింది. కాబట్టి మీరు బుక్ చేసుకొని వెళ్ళినా, ఓన్ వెహికల్లో వెళ్ళినా అలాంటి ప్లేసెస్ నుంచి లేడీస్ వెళ్ళడం సేఫ్ కాదు. 1 గంట దాకా పార్టీలను ఎంజాయ్ చేసి, కాబట్టి అలాంటి వాటి విషయంలో ఆలోచించండి, వెళ్ళకండి అని చెప్పారు. ఆ ప్లేస్లో ఎవరున్నా అదే చెప్పాలి కదా సార్. అలాంటివి పెట్టినప్పుడు ఓన్లీ ఫర్ లేడీస్ అని పెట్టినప్పుడు మీరు 12 దాటినాక ఒంటరిగా వెళ్ళడం కష్టం కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నాను, ఇంకోటో ఇంకోటో అంటే వేరే విషయం. అంటే ఆడపిల్ల అంటే ఏందమ్మా నీకు అంత చులకనగా అనిపిస్తుందా? ఆడపిల్లలు పార్టీలు చేసుకోకూడదు, ఆడపిల్లలు అర్ధరాత్రి నడవలేవరా అంటే ఇదంతా ఒక ఛాందస్సవాదుల వాదన. నేను నిజంగా చెప్తున్నా, ఆడపిల్ల ఆకాశాన్ని దాటి నింగిలో కూడా పోరాటం చేయగలదు, కానీ కామం అనే కళ్ళతోటి చూస్తున్న వెధవల కనుసన్నల్లో నుంచి మాత్రం తప్పించుకోలేకపోతోంది. ప్రపంచాన్ని జయించగలుగుతోంది, కానీ పాపిష్టి కండ్లోడు చేతుల నుంచి తప్పించుకోలేకపోతుంది. కాబట్టి పార్టీలు వీటి తర్వాత కొంత టైం దాటినాక వెళ్ళడం సేఫ్ కాదు, ఆ విషయాన్నే చెప్పారు. ఆ మాటలు చెప్పిన ఆవిడ మీకు ప్రాస్టిట్యూట్గా కనిపిస్తోందా ఏం సార్? నేను ఒక విషయం చెప్తాను, వ్యభిచారం చేసే వాళ్ళను చాలామంది తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఇలా ఒక అమ్మాయిని మానసికంగా క్షోభ పెట్టడానికి ఆ పదాన్ని వాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఇంటి అవసరాలు మరో పరిస్థితుల నేపథ్యంలోనో అలా తప్పు చేస్తున్నారేమో.
కానీ మేము చాలా గొప్ప వాళ్ళమని చెప్పుకుంటూ వాళ్ళకంటే వెధవ పనులు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. విమర్శించకండి, ఆడవాళ్ళను మితిమీరి విమర్శించకండి. బాడీ షేప్స్ గురించి సార్, ఏ బాడీ షేప్స్నైతే మీరు విమర్శిస్తూ హావభావాలతో వ్యక్తపరుస్తున్నారో ఆ బాడీ షేప్లలో నుంచే మీకు జన్మ వచ్చింది, ఆ బాడీ షేప్లలో నుంచే మీకు పాలిచ్చి పెంచారు. ఒకసారి అమ్మను గుర్తు తెచ్చుకోండి ఒక అమ్మాయిని విమర్శించేటప్పుడు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది. పార్టీలు, పబ్బులు, ఇది ఎవరి కల్చర్ సార్? ఏం నేర్పిద్దాం ఆ కల్చర్ ద్వారా? ఎంజాయ్మెంట్ అంటే నిజంగా ఎంజాయ్మెంట్ అంటే ఏంటి చెప్పండి? మన కుటుంబంతో, మన కుటుంబ సభ్యుల మధ్య ఆనందంగా గడుపుకునేది. అది పచ్చడి మెతుకులైనా పర్లేదు, అలా అని తిండి లేకపోయినా పర్లేదు, మన ఇంట్లో వాళ్ళం అందరం కూర్చొని సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ గలిపితే అంతకు మించిన ఎంజాయ్మెంట్ ఏముంటుంది సార్? అది చెప్పండి. దాన్ని వదిలేసి రండి ఆడవాళ్ళ కోసం 12 గంటల దాకా మేము నైట్ December 31 party చేస్తున్నాము అంటే అది కరెక్ట్ కాదు, వెళ్ళే వాళ్ళు ఆలోచించుకోండి అని చెప్తే బాడీ షేమింగ్ చేయడము అనేది, లేకపోతే ఇంకో రకంగా విమర్శించడం అనేది ఎంతవరకు సమంజసం సార్? మీలాంటి పెద్దవాళ్ళకు ఇది కరెక్ట్ అనిపిస్తోందా? రిధంలో దీనికి సంబంధించిన ఆర్టికల్ రాగానే చూడంగానే చాలా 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 బాధ అనిపించింది. ఎందుకంటే ఒక ఆడపిల్లగా నాకు తెలుసు, నిజాలను మాట్లాడుతుంటే, పోరాటం చేస్తుంటే ఆడపిల్లలను ఎలా మాట్లాడడానికైనా దిగజారిపోతారు. ఆడదంటే అంత చులకనేంటి? ఆడది లేకుండా అసలు మీ బతుకేంటి? మీరు పుట్టగలుగుతారా? పెరగగలుగుతారా? మీ భవిష్యత్తు నిర్ధారించుకోగలుగుతారా? ఆ తర్వాత మీరు ఎట్లా పడితే అట్లా అడ్డదిడ్డంగా తిరిగి వస్తే మీ ఇంట్లో మీ వంశాన్ని వృద్ధి చేయడానికి ఇంకెవరైనా ఉండగలుగుతారా? అలాంటి ఆడదాని మీద చిన్న చూపేంటి? మారండి, మారండి. మీలాంటి ఒకరిద్దరి వల్ల ఇంకా ఆడపిల్లల్ని కన్నా తల్లిదండ్రులు భయపడుతున్నారు. అయితే మారండి, లేకపోతే మూసుకొని కూర్చోండి. అంతేగాని పరిధి దాటి విమర్శించకండి. ఒకవేళ మాధవీలత చెప్పడం వల్ల మీరు పెట్టిన పార్టీకి జనాలు రాకో, ఆ పార్టీ సక్సెస్ అవ్వలేదో, లేకపోతే ఆ పెన్నా నది తీరాన గంజాయి బ్యాచ్ ఉంటుందని చెప్తే దానివల్ల మీ మనోభావాలు దెబ్బతిన్నాయి అనుకో, ఇంకో రకంగా మాట్లాడండి. కానీ ఇలాంటి వ్యాఖ్యలు అనేది అయితే కరెక్ట్ కాదు. నేను చెప్పిన దాంట్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అని చెక్ చేయండి. మేము ఇస్తున్న వార్తలు సమాజానికి ఉపయోగపడేవి, నిజాలను అందరికీ తెలియజేసేవి అనుకుంటే షేర్లు చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ సమస్య ఏదైనా 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.